ఈ రైతులను పట్టించుకుంటలేదన్నమాట. అరే మనం చెప్తున్న మాట కాదు ఇది. అయ్యో రైతు సోదరులు అయితే చాలామంది అయితే ఇట్లా అనుకుంటున్నారన్నమాట. ఈ అవ్వ డబ్బులు ఇంకా పడతలేవేంద్రా, రెండు వేల రూపాయలు టైం కూడా వచ్చింది, నాలుగు నెలలు కూడా పూర్తి అవుతుందన్నమాట. సో మీకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరైతే మిస్ అవ్వద్దు అనుకుంటే ఈ యొక్క డాటాకు సంబంధించి కూడా మనకైతే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే డాటా కూడా రావడం అయితే జరిగింది. రైతుల డేటాను చూసుకున్నట్టయితే మనకి యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ఈ డబ్బులకు సంబంధించి కూడా మనకైతే ఇక పడతాయా ఇక పడతాయి అగ పడతాయి అని చూసుకున్నట్టయితే ఇరవైవ తేదీ కూడా వీంది ఫ్రెండ్స్. అంటే ఇరవైవ తేదీన డబ్బులు అనేవి వేస్తారని చెప్పిర్రు. అగో మీరు అందరూ కూడా మీ బ్యాంక్ అకౌంట్ కూడా స్టేట్మెంట్లు కూడా అన్నీ కూడా చెక్ చేసుకున్నారా? చెక్ చేసుకునే ఉంటారన్నమాట. ఇది మనం చెప్తున్న మాట కాదు, రైతు సోదరులు అయితే చాలామంది అయితే చాలా తీరులో మనకు చెప్పిర్రు అన్నమాట. డబ్బులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే పడేది రెండు వేల రూపాయలైనా కూడా ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఇప్పటి వరకు అయితే ఏమంటుర్రు అంటే ఈ రెండు వేల రూపాయలకు సంబంధించి అయితే రైతుల డేటా ఏదైతే ఉందో ప్రతి ఒక్కరైతే మంచిగా వినండి, అర్థమవుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి మీ అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఏ రోజు డబ్బులు అనేవి పడతాయి లేదా ఈ యొక్క డబ్బులు అనేవి పడతాయా లేదా అనేది కూడా మీకు చాలా క్లారిటీగా పద్ధతిగా వివరించి అయితే అందరికీ కూడా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మనం చెప్పిన విధంగానే ఈ నెల పద్దెనిమిదవ తారీఖున చూసుకున్నట్టయితే నరేంద్ర మోడీ గారు అయితే బీహార్లో పర్యటించారన్నమాట. సో రైతులపై కొంచెమైనా ప్రేమ ఉన్నట్టయితే ప్రేమ ఉన్నట్టయితే చూసుకున్నట్టయితే రెండు వేల రూపాయలు అనేవి పడాలి. ఈ అవ్వ డబ్బులు ఇంకా చూసుకున్నట్టయితే పడలేదు, ఈ అవ్వ రెండు వేల రూపాయలు ఎత్తలేదు ఏంద్రా గవర్నమెంట్, ఈ అవ్వ అటు వానదేవుడు ఇక కనకరిత్తలేడు, ఇటు పక్క చూసుకున్నట్టయితే ప్రభుత్వాలు పట్టించుకుంటలేదు, ఈ అవ్వ ఇంకా చూసుకున్నట్టయితే మనకు రైతులు ఎక్కడ్రా, ఇంకా ఇక దేశం కోసం చూసుకున్నట్టయితే అన్నం పెట్టే దేవుడే ఈ అవ్వ డబ్బులకు సంబంధించి కూడా ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం అనేది కొంచెం పెట్టుబడి సాయం అనేది కూడా రిలీజ్ చేసినట్టయితే ఎంతో ఉపశమనం అయితే అవుతుందన్నమాట. సో డబ్బులకు సంబంధించి కూడా ఏమంటున్నారంటే మనకి యొక్క డేటా ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే మనకైతే జారీ చేసినట్లయితే తెలుస్తుంది. సో ఏమని చెప్పారు అంటే రైతుల యొక్క డేటా ఏదైతే ఉందో ఈ కేవైసీ ప్రక్రియ కానివ్వచ్చు, ఈ యొక్క పథకానికి సంబంధించి అయితే ముఖ్య ఉద్దేశం ఈ కేవైసీ ప్రక్రియ అనేది ఒకటి ఉంటుంది అన్నమాట. సో అందరు కూడా ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్నారా, అలాగే బ్యాంకులతో కూడా ఈ యొక్క ఏదైతే ఉందో మనకైతే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే మాట్లాడినట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే పడేది రెండు వేల రూపాయలైనా కూడా కొన్ని ఇకమతులు అయితే చేస్తున్నారన్నమాట. ఎందుకంటే కొన్ని చూసుకున్నట్టయితే కొన్ని చోట్లనైతే ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఈ కేవైసీ ప్రక్రియకు సంబంధించి కూడా కొంతమంది అయితే కొన్ని ఈ యొక్క ఏదైతే ఉందో ఫేక్ డాక్యుమెంట్లు కానివ్వచ్చు, అలాగే ఈ కేవైసీ ప్రక్రియ అనేది అయితే ఇట్లా ఇట్లా చేసుకుంటున్నారని అయితే చెప్పడం జరిగింది. రైతుల డేటాను అయితే సరి చేసిన తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా మనకైతే రిలీజ్ చేస్తున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఈ యొక్క ఇన్స్టాల్మెంట్ అనేది చూసుకున్నట్టయితే ఈ నెలాఖరు లోపైన కానివ్వచ్చు, లేదా మనకు ఆగస్టు మొదటి వారంలో కానీ ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా మనకు లేటెస్ట్ అప్డేట్ తర్వాతనైతే చూసుకున్నట్టయితే పీఎం నరేంద్ర మోదీ గారి నుంచి ఈ యొక్క ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. అయినా బటన్ నొక్కిన వెంటనే మీ అందరికీ కూడా రెండు వేల రూపాయలు అయితే పడతాయి. అయినా ఎలాంటి ప్రకటన కూడా చేయట్లేదు అన్నమాట. ఎందుకు చేయట్లేదు అంటే ఈ యొక్క నాలుగు నెలలు కూడా పూర్తయింది. మీరు మంచిగా చూసుకోర్రి, మనకి పంతొమ్మిదో విడత ఎప్పుడు ఈ యొక్క డబ్బులు అనేవి పడ్డాయి, ఫిబ్రవరిలో పడ్డాయి అన్నమాట.
అంటే ఫిబ్రవరి అంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ అంటే ఇప్పటికే చూసుకున్నట్టయితే నాలుగు నెలలు అయితే పూర్తయినాయి అన్నమాట. సో ఇప్పుడు మనం ఫిబ్రవరి చూపెట్టిన పక్కకు పెట్టినా కూడా చూసుకున్నట్టయితే ఈ ఫిబ్రవరి పక్కన పెట్టినట్టయితే మార్చ్, ఏప్రిల్, మే, జూన్ అంటే నాలుగు నెలలు పూర్తయినాయి. ఇప్పుడు ఏంటిది జూలై నెల నడుస్తుంది. సో డబ్బులకు సంబంధించి కూడా వెయ్యాలన్నమాట. కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకైతే ఈ యొక్క ఏదైతే ఉందో మనకి యొక్క ఆ మంచి విషయంపై అయితే మనకైతే క్లారిటీ అయితే రాని ఉంది. ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా చాలా ఆలస్యమైనట్లు తెలుస్తుంది అనమాట. అటు రైతన్నలు అయితే ఉక్కిరి బిక్కిరి అయితే కాగుతున్నారు. వాళ్ళందరి కోసం వచ్చేసి అయితే ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైందని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇక్కడ ఏమని చెప్పారు అంటే క్లియర్గా మెన్షన్ చేసిర్రు, ఖచ్చితంగా ఈ ఏవైతే డబ్బులు ఉన్నాయో రైతుల డేటా తర్వాతనే, డేటా అంటే ఏం లేదు, ఈకేవైసీ ప్రక్రియ ఏ ఇప్పుడు ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్నారా, నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఆధార్ కార్డు ఈ యొక్క నేమ్ సర్ నేమ్ ఏదైతే ఉందో ఆ గిన్నెలనే మిస్టేక్ అవుతుంది అన్నమాట, ఇంకెన్నో కాదన్నమాట. సో మీ అందరికైతే అర్థమైందని అయితే అనుకుంటున్నాను. సో అందరూ కూడా కోఆపరేట్ చేయండి, అందరూ కూడా ఓపిక పట్టండి. డబ్బులకు సంబంధించి కూడా ఏమైనా మనకి ఏమైనా తాజా శుభవార్తలు కాకుండా ఇవి అవి కాకుండా పడిన వెంటనే చెప్తాను అన్నమాట. ఇదే లాస్ట్ వీడియో, మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.